హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కృష్ణ ప్రసాద్ పముజుల. Welcome Pamujula Vlogs. ఈరోజు మనం నెల్లూరు పోతిరెడ్డిపాళెం దగ్గరికి వచ్చినామండి. పోతిరెడ్డిపాళెం కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి ధనుర్మాసంలో దర్శనం చేసుకోవడానికి వచ్చాము. ఇప్పుడు మీకు టెంపుల్ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. టెంపుల్ దూరం నుంచి ఇలా ఉంటుందండి. ఇది రోడ్డు పక్కనే ఉంటుంది. బైపాస్ రోడ్డు, బుచ్చి ఆత్మకూరు సంగం అవన్నీ వెళ్తున్న బైపాస్ రోడ్డు అండి. చూడండి టెంపుల్. ఈ టెంపుల్ యొక్క ముందు ఏర్పాటు చేసి ఉన్న బోర్డు అండి. శ్రీ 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 భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి, భూదేవి శ్రీదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి అండి. లోపలికి వెళ్తాం చూడండి ఫ్రెండ్స్. లోపల టెంపుల్ ఎలా ఉంటుందండి. అయ్యప్ప స్వాములు వచ్చి దర్శనం చేసుకుని వెళ్తున్నారు. చూడడానికి చాలా ఆహ్లాదకరమైన ప్రదేశం అండి. చాలా ప్రశాంతత ఉందండి. టెంపుల్ ముందు ధ్వజస్తంభం అండి. ధ్వజస్తంభం ముందు ఎలా ఉంటుందండి చూడండి. ధ్వజస్తంభం పై వరకు చూపిస్తున్నాను. వీడియో పూర్తి వరకు చూసి like, share and subscribe friends. మీరు సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. వీడియోలన్నీ పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి చూడండి. ఇక్కడ పూలు, టెంకాయి అవన్నీ అమ్ముతుంటారు ఫ్రెండ్స్. చూడండి, పూలు, అరటిపళ్ళు, టెంకాయలు అమ్ముతున్నారు. మనం ఒక చుట్టూ తిరిగి తర్వాత దర్శనం చేసుకుంటాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, గుడి ఒక పక్కన నమో వెంకటేశాయ అని పెట్టున్నారు బోర్డు. చూడండి, పైన గాలి గోపురం చూపిస్తున్నాను. గుడి పైన అంతా కూడా వివిధ రకాలైన ఆకృతులతో బొమ్మలు చెక్కి ఉన్నారండి. దేవాలయం చాలా చూడడానికి చాలా అందంగా కనబడుతుందండి. చూడండి ఫ్రెండ్స్, దేవాలయం చుట్టూ మీకు చూపిస్తున్న పైన గాలి గోపురము చూడడానికి చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. గాలి గోపురము కింద లక్ష్మీదేవి బొమ్మ అతికించి ఉన్నారు ఫ్రెండ్స్. ఇది కళ్యాణ మండపం ఫ్రెండ్స్. ఇక్కడ పెళ్లిళ్ళు అవి జరుగుతుంది. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, దూరంగా మీకు చూపిస్తాను. ఒకప్పుడు కోవూరు షుగర్ ఫ్యాక్టరీ ఫ్రెండ్స్, ఇప్పుడు క్లోజ్ అయ్యి ఉన్నది. చాలా సంవత్సరాల నుంచి క్లోజ్ అయ్యి ఉన్నది. ఇది ఒకప్పుడు కోవూరు చుట్టుపక్కల షుగర్ తయారు చేయడానికి చాలా ముఖ్యమైన ఫ్యాక్టరీ ఫ్రెండ్స్. ఇప్పుడు మూసివేసి ఉన్నారు గవర్నమెంట్ వారు. ఎందువల్ల అనేది మనకు తెలియదు ఫ్రెండ్స్. నేను కూడా ఒకసారి చిన్నప్పుడు వెళ్ళి చూశాను ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఫ్యాక్టరీ. మనం గుడి దగ్గరకు వచ్చేసాం ఫ్రెండ్స్. గుడి లోపల మనకి దేవుడు చూపించడానికి పర్మిషన్ లేదు ఫ్రెండ్స్. అందువల్ల మీకు బయట వరకు చూపిస్తున్నాను చూడండి. ఇది నెల్లూరుకి ఒక కిలోమీటర్ దూరంలో, కోవూరుకి ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుంది. పెన్నా నది ఒడ్డున ఉంటుంది ఫ్రెండ్స్. లోపల చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. టెంపుల్ లోపల ఉత్సవ విగ్రహాలు, తర్వాత అమ్మవారి ముందు, అయ్యవారి ముందు చిన్న చిన్న విగ్రహాలన్నీ ఉన్నాయండి. అంతవరకు చూపించడానికి పర్మిషన్ ఉంది ఫ్రెండ్స్. లోపల చూపించడానికి పర్మిషన్ లేదు. లోపల భక్తులు దర్శనం చేసుకుంటున్నారు ఫ్రెండ్స్.
భక్తులందరూ దర్శనం చేసుకుంటున్నారు. చూడండి, బయట విజయ జయ విజయాలు అనుకుంటారండి, నాకు పేరు అయితే కరెక్ట్గా తెలియదు. అవునండి, విజయ జయ విజయాలు అంటే తిరుమలలో ఎలా ఉంటుందండి విజయ జయ విజయాలు, అలాగే ఇక్కడ కూడా విజయ జయ విజయాలు ఉన్నాయి. చూడండి, బయట డెకరేషన్ ఎలా చేసి ఉన్నారు. ధనుర్మాసం సందర్భంగా డెకరేషన్ చేసి ఉన్నారు. ఈ వీడియో మీకు పూర్తి వరకు చూసి like, share and subscribe friends. Thank you very much watching for video.